నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ట్రింకోమలి చేరుకున్నామండి. ట్రింకోమలిలో శక్తిపీఠం శ్రీ శాంకరీదేవిని మనం దర్శించుకుంటాము. ఆ, రండి. తను కూడా టూరిజాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈవిడదైతే చాలా పెద్దదండి స- మానస సరోవరం.
నమస్కారం అండి. Thank you.
ఆ, నన్ను వచ్చేయమంటున్నారు కానీ ఏమో భగవంతుడి దయ, వస్తున్నారట, ఆ శివయ్య దయ.
Yes. Yes. జూలై బ్యాచ్లో వస్తున్నారు మీరు.
సో ఈరోజు మేము ట్రింకోమలిలో ఉన్న శక్తిపీఠానికి వెళుతున్నాం.
అలే. యెస్.
లంకాయం శ్రీ శాంకరీదేవి అంటే మొట్టమొదటి శక్తిపీఠంగా చెప్తూ ఉంటారు.
యెస్. శక్తిపీఠం. హ్మ్.
సో మీ అనుభవాలు కూడా, మీ మానస సరోవర అనుభవాలు కూడా నాకు చ- మీరు ఒక మంచి వీడియోగా నాకు అందించాలి.
తప్పకుండా. తప్పకుండా.
ఆవిడ నుంచి మానస సరోవర్ వెళ్ళాలని భయం ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా తీసుకెళ్ళిపోతూ ఉంటారండి ఆవిడ.
ఎగ్జాక్ట్‌లీ అండి.
పన్నెండు సార్లు వెళ్ళారు, మామూలు కాదు.
అయ్యో!
వీడికి మనం చేతులు ఎత్తి నమస్కరించాలి. సో ఇప్పుడు మేము ఏంటంటే ఈ డ్రెస్ కోడ్ తోటి ఆ, అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నామండి. చండీ పారాయణం, చండీ హోమం వంటి మంచి కార్యక్రమాలు శక్తిపీఠం ఆలయంలో జరుగుతున్నాయి. అక్కడికే వెళ్తున్నాము. నేను అన్నీ కూడా మీకు మంచి వీడియోల రూపంలో అందిస్తాను.